mesharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన కుజుడు వ్యయస్థానంలో రాహు యొక్క కలయికతో ఉన్నారు. ఈ రాశిలో బుధగ్రహం యొక్క సంచారము, ద్వితీయ స్థానంలో రవి, శుక్రుడు, గురువు యొక్క సంచారం కీలకమైన సందర్భాలలో వెను వెంటనే మంచి నిర్ణయాలను తీసుకోవడానికి కారణమవుతుంది. దూర ప్రాంతాలలో మీ యొక్క స్థలాల గురించి, ఇతరితర ఆస్తుల గురించి రకరకాలైనటువంటి పుకార్లు చెలరేగే అవకాశం ఉంటుంది. ఎవరో ఆక్రమించారని, ఏవో జరగకూడనివి జరిగాయని ఈ రకమైనటువంటి వార్తలు వినిపించే అవకాశం ఉంటుంది. ప్రత్యక్షంగా మీరు వెళ్ళి చూడలేనటువంటి పరిస్థితులు అయిన వాళ్ళ సహాయాన్ని స్వీకరించగలుగుతారు. ఈ యొక్క వార్తల్లో వాస్తవాలని కనుగొనే ప్రయత్నాలు చేయగలుగుతారు. కొంతకాలం తర్వాత ఇవన్నీ కూడా పుకార్లు మాత్రమే, ఇందులో ఏమాత్రం వాస్తవాలు లేవని వాళ్ళు రుజువులతో సహా నిరూపించగలుగుతారు. అప్పటి వరకు అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. దూర ప్రాంతాల నుండి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని వినగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. సంఘ సేవా కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. దైవ చింతన కలిగి ఉంటారు. విహార యాత్రలకు, ఇతరితర దూర ప్రదేశాలు వెళ్ళాలన్న ఆలోచనలు తాత్కాలికంగా పోస్ట్పోన్ చేసుకుంటారు. కుటుంబంలో కొంతమంది ఆరోగ్యం బాలేదు, ఈ రోజున మనం బయటికి వెళితే మళ్ళీ అర్ధాంతరంగా తిరిగి రావాల్సి వస్తుందేమో అన్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యలుగా ఈ యొక్క కార్యక్రమాలను, ఈ యొక్క టూర్ని మీ అంతటా మీరే పోస్ట్పోన్ చేసుకునే విధంగా ఆలోచనలలో మార్పులు ఏర్పడతాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాలు, విదేశీ సంబంధమైన విషయాలు అనుకూలంగా మారతాయి. నూతన ఉత్సాహంతో నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఒకానొక సందర్భంలో మనం ఎంతగానో ప్రయత్నం చేశాము, ఒక్క ఉద్యోగం కూడా రాలేదు, కానీ ఈ రోజున చేతి నిండా ఆఫర్లున్నాయి, మనం ఎంపిక చేసుకొని ముందుకు వెళ్లే పరిస్థితే కదా అన్న మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామితో కలిసిమెలిసి ఉండాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కొంతమంది సలహాలు సూచనల మేరకు మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. భూ సంబంధిత విషయ వ్యవహారాల గురించి అవగాహన లేక అపోహల బారిన పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు ముడిపడతాయి. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా ఒకానొక కార్యక్రమం గురించి ఆలోచనలు, చర్చలు, సమావేశాలు ముడిపడతాయి. చిన్నపాటి పెట్టుబడులను మీరు పెట్టగలుగుతారు, ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను క్రమం తప్పకుండా చదవండి. చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాలలో ఉద్యోగం రానట్లయితే సౌరపాష్పత హోమాన్ని ఖచ్చితంగా జరిపించండి. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. చేతికి మహాపాష్పత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి.